అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరీమణులారా, ప్రతి ఆదివారం మీ ముందు కొన్ని హదీసులు ఉంచడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు కూడా దివ్య ఖురాన్ని విశ్వసించడం అనే ఈ టాపిక్ మీద కొన్ని హదీసులు మీ ముందు ఉంచడం జరుగుతుంది ఇన్షా అల్లాహ్. ఖాల ఇబ్ను అబ్బాస్ రజియల్లాహు మన్ ఇక్తదా బికితాబిల్లాహి లా యజిల్లు ఫిద్ దునియా వలా యష్కా ఫిల్ ఆఖిరా సుమ్మ తలా హాజిహిల్ ఆయాత హాజిహిల్ ఆయా ఫమన్ ఫమన్ ఇత్తబా హుదాయా ఫలా యజిల్లు వలా యత్ఖా వలా యష్కా. ఇది మిష్కాత్ షరీఫ్ హదీసు. దీని యొక్క ఉల్లేఖనకర్త హజరత్ అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలా. దీని యొక్క తెలుగు అనువాదం, హజరత్ అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలాను సెలవిచ్చారు, ఎవరు అల్లాహ్ గ్రంథాన్ని వారు ప్రపంచంలోనూ సన్మార్గానికి దూరం కారు. ఎవరు అల్లాహ్ గ్రంథాన్ని అనుసరిస్తారో ఎవరు అల్లాహ్ గ్రంథాన్ని అనుసరిస్తారో వారు ప్రపంచంలోనూ సన్మార్గానికి దూరం కారు, పరలోకంలోనూ సఫలతను కోల్పోరు. తరువాత ఆయన ఒక ఆయతను పఠించారు. నేను పంపిన మార్గదర్శకత్వాన్ని ఏ వ్యక్తి అయితే అనుసరిస్తాడో అతడు ప్రపంచంలో సన్మార్గాన్ని తప్పడు, పరలోకంలో నిష్ఫలతకు గురికాడు. ఇది ఇరవయో సూరా నూట ఇరవై మూడో వాక్యం. ఇది ఈ హదీస్ యొక్క తెలుగు అనువాదం. ఈ హదీస్ యొక్క వివరణ వినండి. ఇందులో హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలాను ఇలా సెలవిచ్చారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కొన్ని విషయాలు అల్లాహ్ గ్రంథం గురించి చెప్పారు. ఆ విషయాన్ని ఆయన వివరిస్తూ ఇలా చెప్తున్నారు. ఎవరు అల్లాహ్ గ్రంథాన్ని అనుసరిస్తారో, అంటే దివ్య ఖురాన్ గ్రంథాన్ని ఎవరైతే అల్లాహ్ యొక్క గ్రంథాన్ని అనుసరిస్తారో వారు ప్రపంచంలో సన్మార్గానికి దూరం కారు, అంటే అపమార్గం వారు ఎన్నటికీ పట్టరు. ఎవరైతే దివ్య ఖురాన్ని అనుసరిస్తారో వాళ్ళు ఎన్నటికీ అపమార్గం పట్టరు, సన్మార్గాన్ని పొందుతారు.
మరియు పరలోకంలో కూడా సాఫల్యం పొందే వాళ్ళు కూడా వీరే. పరలోకంలో సాఫల్యం పొందే వాళ్ళు కూడా దివ్య ఖురాన్ని అనుసరించే వాళ్ళు మాత్రమే పరలోకంలో కూడా సాఫల్యాన్ని పొందుతారు అంటూ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఆయతును పఠించారు. ఖురాన్ యొక్క ఇరవయో సూర నూట ఇరవై మూడో వాక్యం, సుమ్మ తలా హాజిహిల్ ఆయ ఫమనిత్తబా హుదాయ ఫలా యజుల్లు ఫలా యజిల్లు వలా యష్కా అని ఈ ఆయతుని పఠించారు. దీని ఈ ఆయత్ యొక్క అర్థం, నేను పంపిన మార్గదర్శకత్వాన్ని ఏ వ్యక్తి అయితే అనుసరిస్తాడో అతడు ప్రపంచంలో సన్మార్గాన్ని తప్పడు, పరలోకంలో నిష్ఫలతకు గురికాడు అని ఈ హ ఈ హదీసులో సందర్భంగా ఆయతుని ఉటంకించారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇక మరొక హదీసు, قال رسول الله صلى الله عليه وسلم نزل القرآن على خمسة أو أوجه حلال وحرام ومحكم ومتشابه وأمثال فهلوا فهلوا الحلال وحرموا الحرام وعملوا بالمحكم وآمنوا بالمتشابه وأعتبروا بالأمثال. ఇది కూడా మిష్కాత్ షరీఫ్ యొక్క హదీసు. దీన్ని ఉల్లేఖి ఉల్లేఖించిన వారు అబూ హురైరా రజియల్లాహు తఆలా. ఈ హదీసు యొక్క అనువాదం, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు. దివ్య ఖురాన్లో ఐదు అంశాలు ఉన్నాయి. అవి ఒకటి హలాల్ హరాం, ఒకటి హలాల్, రెండు హరాం, రెండు మూడోది ముహక్కం, నాలుగోది ముతషాబిహ్, ఐదు అంశాల్. ఈ విషయాల గురించి ఖురాన్లో ఈ ఐదు అంశాల గురించి ఎక్కువగా ప్రస్తావన వస్తుంది. హలాల్ను హలాల్గానే భావించండి, హరాంను హరాంగానే పరిగణించండి, ముహకంను అమలుపరచండి, ముతషాబిహ్ను విశ్వసించండి, అంశాల్ అంశాల ద్వారా గుణపాఠం పొందండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించడం జరిగింది. దివ్య ఖురాన్లో ఉన్నటువంటి ఐదు విషయాల్ని ప్రస్తావిస్తూ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. ఈ హదీస్ యొక్క వివరణ. ఈ హదీసులో మొత్తం ఖురాన్ ప్రవచనాలను ఐదే రకాలుగా వర్గీకరించడం జరిగింది. మొత్తం ఖురాన్ను ఖురాన్లో వచ్చినటువంటి మొత్తం ప్రవచనాలను ఐదు రకాలుగా వర్గీకరించడం జరిగింది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ ఐదు అంశాలు ఇవి. ఒకటి హలాల్ అంటే ధర్మసమ్మతమైనవి, హలాల్ అంటే ధర్మసమ్మతమైనవి, హరాం అంటే నిషిద్ధ నిషిద్ధ నిషిద్ధమైనవి, ముహక్కం అంటే నిర్దిష్టమైనవి, విస్పష్టమైనవి అంటే స్పష్టంగా చెప్పబడినవి, ముతషాబిహ్ అంటే పరస్పరం పోలి ఉండేవి, సందేహజనకమైనవి అని. ఇక అంశాలంటే ఉపమానాలు అని అర్థం.
హలాల్ను హలాలుగానే భావించడం అంటే ధర్మసమ్మతమైన వాటిని నిషేధించడం కానీ వాటిపై అమలు జరపడానికి జంకడం కానీ జరగరాదని అర్థం. ఇక రెండో విషయం, హరాంను హరాంగానే పరిగణించడం అంటే నిషిద్ధమైన వాటిని అనుమతి అనుమతించడం కానీ వాటిని ఎలాగైనా అమలు జరపాలని సాకులు వెద వెదకడం కానీ చెయ్యరాదని, అలా చేయడం అపరాధమని అర్థం. ఇక ముహకం అంటే అమలు, ముహకంను అమలు పరచడం అంటే విశ్వాసాలను గురించి, శాసనాంగం గురించి తెలిపే ఖురాన్ బోధనలను అర్థం చేసుకొని వాటి ప్రకారం జీవన వ్యవస్థను రూపొ రూపొందించుకోవడం అన్నమాట. ఇక నాలుగో విషయం, ముతషాబిహ్ ను విశ్వసించడం అంటే స్వర్గం, నరకం ఇత్యాది అజ్ఞాత విషయాలు. స్వర్గం, నరకం మనం చూడలే, దైవదూతల్ని మనం చూడలే, అల్లాహ్ని మనం చూడలే, అల్లాహ్ యొక్క ప్రవక్తల్ని ప్రవక్తల్ని మనం చూడలేదు. ముతషాబిహ్ ముతషాబిహ్ను విశ్వసించడం అంటే స్వర్గం, నరకం ఇత్యాది అజ్ఞాతి విషయాలు ప్రస్తావించబడిన ఖురాన్ వాక్యాలను పెకిలించే ప్రయత్నం చేయకుండా, వాటి గురించి రంధ్రాన్వేషణ జరపకుండా వాటిని యథాతథ యథాతథంగా గ్రహించి విశ్వసించడమే శ్రేయస్కరమని భావం. ఇక అంశాలు అంశాల ద్వారా గుణపాఠం పొందడం అంటే గతంలో సమసిపోయిన జాతుల ఖురానీ గాథల వెలుగులో తమ స్థితిని సమీక్షించుకుంటూ తమ్ము తాము సంస్కరించుకోవడం అని అర్థం. మనం ఏదైతే ఖురాన్ తఫ్సీర్లో సూరత్ షూరా చదువుతున్నామో దాంట్లో ఇదానే సమసిపోయిన జాతుల యొక్క ఖురానీ గాథలు వరుసగా వస్తున్నాయి. నూహ్ జాతి, ఆదం అలైహిస్సలాం యొక్క ఖౌమ్ యొక్క జాతి, ఆద్ సమూద్ యొక్క జాతుల ప్రస్తావన, వారు ఎలా సమసిపోయారు, వాళ్ళ మీద అల్లా యొక్క ఏమి అల్లా యొక్క శిక్ష ఎలా వాళ్ళ మీద విరుచుకపడింది, వాళ్ళ వారు ఎలా దైవ ప్రవక్తలను తిరస్కరించారు, చివరికి వారి గతి ఏమైంది అని సూరత్ షూరాలు మనం కంటిన్యూగా వింటూనే వస్తున్నాం. అదే అంశాలంటే ఖురాన్లో అల్లా తఆలా సమసిపోయిన జాతుల గురించి మనకు అవసరమైనవి దాంట్లో గుణపాఠం గ్రహించాలని చెప్పి అల్లా తఆలా ఖురాన్లో కొన్ని అంశాల ద్వారా మనకు గుణపాఠం చేయడం జరిగింది. అంటే సమసిపోయిన జాతుల ప్రస్తావన, వారు ప్రవక్తల్ని ఎలా తిరస్కరించారు, ప్రవక్తల మా ప్రవక్తల మాటల్ని వినకపోవడం, దాని ద్వారా వారు దైవ శిక్షకు గురి కావడం ఇత్యాది విషయాలన్నీ ప్రస్తావనకు వస్తాయి. ఫిరౌన్ లాంటి ఫిరౌన్ ఎలా మూసా అలైహిస్సలాంని తిరస్కరిస్తాడు, అల్లాను తిరస్కరిస్తాడు, నేనే పెద్ద దైవం అని అంటాడు, నేనే అల్లానని లాస్ట్కు అంటాడు. లాస్ట్కి అతని గతి ఏమవుతుంది? అల్లా తఆలా సముద్రంలో ముంచి సమస్తం తన యొక్క సైనిక పటాలంతో సహా సముద్రంలో మునిగి చచ్చిపోతాడు. నేటికి కూడా ఫిరౌన్ శవం మనకు గుణపాఠంగా ఉంచడం జరిగింది. ప్రళయం వరకు అది అలాగే ఉంటుంది. భూమిలో పాతిపెట్టినా భూమి విసిరివేస్తుంది, సముద్రంలో వేసినా సముద్రం ఒడ్డుకు తెచ్చి వేస్తుంది, నువ్వు అగ్ని రాచేసినా అగ్ని కూడా దాన్ని కాల్చదు. ఈ విధంగా ఫిరౌన్ యొక్క శవం ప్రళయం వరకు మానవాళికి గుణపాఠంగా ఉంచడం జరిగింది. ఇలాంటి జాతుల ప్రస్తావన ఖురాన్లో కోకొల్లలుగా అల్లాహ్ తఆలా అంశాల ద్వారా వివరించడం జరిగింది. అంశాలంటే సమసిపోయిన జాతుల ప్రస్తావన. ఇలా ఖురాన్లో ఐదు విషయాలు చెప్పడం జరిగింది. హలాల్ను హలాల్గానే ఉంచాలి, హరాంని హరాంగానే పరిగణించాలి. హలాల్ అంటే ధర్మసమ్మతమైనవి. అల్లాహ్ తఆలా ధర్మసమ్మతం చేసిన వాటిని దాన్ని సంశయించకుండా తినే పదార్థాలైనా చేసే కార్యాలైనా ఎలాంటి సంశయం లేకుండా వాటిని అమలుపరచాలి. ధర్మసమ్మతమైన విషయాలు. ఏవైతే అల్లాహ్ తఆలా హరాం చేశాడో అంటే నిషేధించాడో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాపంచిక లాభం కోసమో తమ స్వలాభం కోసమో వాటిని అమలుపరచాలని చే హలాల్ చేసుకోకూడదు. అల్లాహ్ తఆలా నిషిద్ధం చేశాడు, మాన్ ధనం దాన్ని మనము మనపై ధర్మసమ్మతం చేసుకోరాదు. హరాంని హరాంగానే పరిగణించాలి. ప్రాపంచిక ప్రయోజనాలు ఉన్నా సరే దాన్ని మనం వదిలిపెట్టాలి. ఇలా ఇలాగే ముహక్కమాత్ అని అంటాం. అంటే అల్లాహ్ తఆలా ఖురాన్లో క్లియర్ కట్గా కొన్ని విషయాలు వివరించడం జరిగింది. విశ్వాసాలకు సంబంధించి కానీ ఖురాన్ బోధనలు కానీ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ముహక్కమాత్ అంటే దాంట్లో ఎలాంటి సంశయం పడాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్గా ప్రతి మానవునికి అర్థమయ్యే విధంగా అల్లాహ్ తఆలా కొన్ని బోధనలు క్లియర్ కట్గా చేశాడు. వాటిలో ఎలాంటి సంశయంకి లోను కాకుండా వాటి ప్రకారం తమ జీ జీవన వ్యవస్థను రూపొందించుకోవడం అన్నమాట ముహక్కమాత్ను అమలుపరచడం అనేది. ఇక నాలుగోది అంటే ముతషాబిహాత్. కానీ అవి మన కంటికి అగుపడవు, కానీ అవి నిజం. దైవం ఉన్నాడన్నది సత్యం, అల్లాహ్ ఉన్నాడన్నది సత్యం, దైవ ప్రవక్తలు ఈ భూమిపైకి వచ్చారన్నది సత్యం, దైవదూతలు ఉన్నారన్నది సత్యం, కానీ మన కంటికి కనపడవు. స్వర్గ నరకాలు అన్నది ఉన్నావన్నవి సత్యం, కానీ ఇవి మన కంటికి కనపడవు. దాన్ని నేను చూడాలి, నేను భౌతికంగా ఎట్లయితే పుస్తకంని పట్టుకుంటున్నానో, ఎట్లయితే నేను మైక్ని తగిలించుకున్నానో అలా నా కంటికి కనపడాలా, నేను పట్టుకొని తాకాలా, నేను చూడాలా అంటే ఇవి ముతషాబిహాత్. దీనిపై విశ్వాసం తేవాల్సిందే. మన కళ్ళు వాటిని చూడలేవు. వాటిని చూడాలంటే మనము మనం ఈ జీవితాన్ని ముగించాలి, చనిపోయిన తర్వాతనే మనం చూడగలం. కాబట్టి ముతషాబిహాత్లో రంధ్రాన్వేషణ పనికిరాదు, వాటిపై విశ్వాసం ప్రకటించాలి. అందుకే అల్లాహ్ తఆలా సూరతుల్ బఖరాలో మొట్టమొదటి ఆ విషయాలు చెప్తాడు. అలీఫ్ లామీం తర్వాత జాలికల్ కితాబు లా రైబ ఫీహి హుదల్ లిల్ ముత్తఖీన్ అని చెప్తూ తర్వాత గైబ్ పర్ ఈమాన్ లానా అంటే కంటికి అగుపడిన విషయాలు, ఇలాంటి దైవదూతలపై, అల్లా యొక్క గ్రంథాలపై, అల్లా యొక్క ప్రవక్తలపై, దైవదూతలపై, విషయాలన్నిటిపై మన కంటికి అగుపించవు, వీటన్నిటిపై ఈమాన్ తేవాలి, విశ్వాసం తేవాలి. అప్పుడే వాడు విశ్వాసి అవుతాడు, అప్పుడే అతను విశ్వాసి అవుతాడు తప్ప లేకపోతే అతని విశ్వాసం సంపూర్ణం కాదు. ఇవి ముతషాబిహ. ఇంకా అంశాల గురించి వివరించడం జరిగింది. కాబట్టి ఈ హదీసులో క్లుప్తంగా ఐదు విషయాల గురించి చెప్పడం జరిగింది. ఖురాన్లో ఎక్కువగా ఈ ఐదు విషయాలపైనే ఫోకస్ చేయడం జరిగింది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీస్ ప్రకారం. ఇక చివరగా ఒక హదీస్, ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఇన్నల్లాహ ఫరజ ఫరాయిజ ఫలా తుజయ్యిఊహా వహర్రమ హురుమాతిన్ ఫలా తంతహికూహా వహద్ద హుదూదన్ ఫలా తఅతదూహా వసకత్ అన్ అష్యాఅ మిన్ గైరి నిస్యానిన్ ఫలా ఫలా తబ్హసు అన్హా. ఇది కూడా మిష్కాత్ షరీఫ్ ద్వారా గ్రహించడం జరిగింది, హదీసు గ్రంథం నుంచి గ్రహించడం జరిగింది. దీన్ని ఉల్లేఖించిన వారు జాబిర్ రజియల్లాహు తఆలా. అల్లాహ్ కొన్ని విధుల్ని నిర్ణయించాడు, వాటిని అలక్ష్యం వల్ల కోల్పోకండి. అల్లాహ్ కొన్ని విధుల్ని నిర్ణయించాడు, వాటిని అలక్ష్యం వల్ల కోల్పోకండి. కొన్ని పనుల్ని నిషేధించాడు, వాటిని చెయ్యకండి. కొన్ని హద్దుల్ని ఏర్పరిచాడు, వాటిని మీరకండి. కొన్ని విషయాల పట్ల మౌనం వహించాడు, ఇది విస్మరణ విస్మరణ వల్ల మటుకు కాదు. కొన్ని విషయాల పట్ల మౌనం వహించాడు, ఇది విస్మరణ వల్ల మటుకు కాదు. మీరు వాటిని గురించి తెలుసుకోవాలని అనవసరంగా ఆరాటపడకండి అని బోధించారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ హదీస్ యొక్క వివరణ ఈ హదీస్ యొక్క వివరణ వినండి. అల్లాహ్ కొన్ని విధుల్ని నిర్ణయించాడు, అంటే కొన్ని విధిగా చేయవలసిన పనులు ఖురాన్లో బోధించడం జరిగింది. వాటిలో ముహక్కమాత్ అని కూడా అంటాం వాటిని, మీరు ఇంకా విన్నారు. వాటిని అలక్ష్యం వల్ల కోల్పోకండి, అంటే ఏదో నిర్లక్ష్యం కారణంగా వాటిని అమలు చేయకుండా, వాటిని జీవితంలో పాటించకుండా వదిలివేయకండి. అల్లాహ్ తఆలా కొన్ని విధుల్ని మనకి నిర్ణయించాడు. ఎలాగా? ఒక విశ్వాసిపై ఐదు పూటల నమాజ్ విధి. అలక్ష్యం కారణంగా, నిర్లక్ష్యం కారణంగా నమాజ్ని మనము వదిలిపెట్టకూడదు. నమాజ్ని జీవితంలో స్థాపించాలి. నమాజ్ ఖాయం కరో అంటాడు అల్లాహ్ తఆలా. అఖిమిస్ సలా, నమాజ్కో ఖాయం కరో అంటాం. అంటే నమాజ్ను స్థాపించండి, నమాజ్ను స్థాపించండి అని. ఇలాంటి విషయాలు అల్లాహ్ తఆలా కొన్ని విధులు నిర్ణయించాడు. విధులు అంటే తప్పక చేయవలసిన పనులు, వాటిలో నిర్లక్ష్యం పనికిరాదు, వాటిని నిర్లక్ష్యం చేయడం పనికిరాదు. దాంట్లో నమాజ్ వస్తుంది, రంజాన్ నెలలో వస్తే రోజా విశ్వాసిపై ఫరజ్. అదేవిధంగా ఎవరైతే సంపన్నుడో దైవం డబ్బు, హోదా అన్ని ప్రసాదించినాడో అతనిపై జకాత్ విధిగా ఉంది. అలాగే ఎవరిపై అయితే ఇంకా అల్లాహ్ తఆలా సంపద ప్రసాదించాడో వారిపై హజ్ కూడా విధిగా నిర్ణయించడం జరిగింది. ఇలాంటి విషయాలు ఎన్నో విధులు మనపై ఉన్నాయి. ఆ విధుల పట్ల మనం నిర్లక్ష్యం పనికిరాదు. రెండోది, కొన్ని పనుల్ని నిషేధించాడు, వాటిని చేయకండి. కొన్ని కొన్ని పనుల్ని అల్లాహ్ తఆలా నిషేధించాడు, వాటిని చేయరాదు. ఎగ్జాంపుల్ సారాయి. సారాయి షరాబ్ హరాం, నిషిద్ధమైనది. ఏదో ఫ్రెండ్స్ కలిసినాం కొంచెం వేసుకుంటామంటే పనికిరాదు. ఫ్రెండ్స్ కలిసినాం జస్ట్ టూకి కొంచెం పార్టీ చేసుకుందాం, ఇస్లాంలో నిషిద్ధం. ఇంతకుముందు అరబుల్లో ఎంత పాత సారా స్టాక్ ఉంటే వాళ్ళు అంత ప్రముఖంగా అంత షౌకారులుగా వాళ్ళు భావించేవాళ్ళు. మదీనాకు హిజ్రత్ చేసిన తర్వాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సారాయి నిషేధించడం జరిగింది. అప్పుడు సారాయి ఎవరి ఇళ్లలో ఉండిందో వాళ్ళంతా తెచ్చి కుండలు అన్నీ తెచ్చి పగలగొట్టి పారబోశారు. ఎవరి మూతి దగ్గర ఉండిందో వాళ్ళు అది రొంత తాగి తర్వాత నిషేధించుకుంటామనిలే, మూతి దగ్గరది అలాగే విసిరి పడేశారు. సారాయి ఏరులై పారింది. ఈ విధంగా అల్లాహ్ తఆలా కొన్ని పనుల్ని నిషేధించాడు, వాటిని ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అల్లాహ్ తఆలా కొన్ని పనుల్ని నిషేధించాడు, వాటిని ఎట్టి పరిస్థితుల్లో మనం వాటిని చేయకూడదు. జినా హరాం, వ్యభిచారం హరాం, అబద్ధం చెప్పడం పెద్ద నేరం. అబద్ధం అనేది ఎటువంటిదంటే మనం హ్యాపీగా ఈజీగా మాట్లాడేస్తాం, అబద్ధం సింపుల్గా అనుకుంటాం అన్నట్టు, లైట్గా తీసుకుంటాం అబద్ధం అనేది. కానీ అబద్ధం అనేది జంక్షన్ లాంటిది. ఎలాగైతే గుంతకల్ జంక్షన్ నుండి ఏ ఊరికి పోయినా ఏ సిటీకి పోయే ట్రైన్ అయినా మనకు దొరుకుతుంది, అట్లా జంక్షన్ అన్నమాట అబద్ధం అనేది. అబద్ధం మాట్లాడే వ్యక్తి ఇంకా తర్వాత తర్వాత ఏ పనులైనా వాడి వానితో శైతాన్ ఈజీగా చేయించేస్తాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఈ సందర్భంగా ఒక చిన్న సంఘటన చెప్తున్నా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. ఓ ప్రవక్త, నేను మీ మీద విశ్వాసం తేవడానికి సిద్ధమే, కానీ నావి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఐదు కండిషన్స్ ఉన్నాయి. ఒకటి, ఆ మీరు ఆ కండిషన్స్ మానుకుంటే నేను విశ్వాసం తెస్తాను అంటాడు, ఈమాన్ తెస్తాను అంటాడు. ఒకటి, నేను సారాయి తాగుతాను, నాకు సారాయి తాగే, నేను డ్రింక్ మాస్టర్ని, సారాయి తాగే అలవాటు ఉంది, నాకు సారాయి తా-, సారాయి తాగే అనుమతి ఇవ్వండి. సరే, ఇంకో కండిషన్ చెప్పు అంటాడు. రాత్రి అయితేనే నేను వ్యభిచారాన్ని చేస్తాను, వ్యభిచారం చేస్తాను, నాకు వ్యభిచారం చేసే అనుమతిని ఇవ్వండి. సరే, ఇంకో కండిషన్ చెప్పు అంటాడు. ఇంకా ఏం కండిషన్స్ ఉన్నాయి? రాత్రి అయితే నేను అర్ధరాత్రి అయిన తర్వాత దొంగతనానికి పోతాను, దొంగతనాలు చేస్తాను అంటాడు. సరే, అది కూడా సరే. ఇంకొక ఇంకా కండిషన్ ఏమి అంటాడు. ఇలాంటి నాలుగు విషయాలు చెప్తాడు. చివరిది, చివరి కండిషన్ ఉంది, అబద్ధం కూడా నేను చెప్తుంటాను అన్నాడు. మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం సరేలే, నువ్వు ఐదు కండిషన్స్ అంటున్నావు కాబట్టి నాకు ఒక్క మాట ఇవ్వు, మిగతా నాలుగుకి నేను ఒప్పుకుంటా, నాకు ఒక్క మాట ఇవ్వు, ఆ పని ఒక్కటి చేయనన్ను. అంటే మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం ఆ మాట అడిగినప్పుడు ఆ వ్యక్తి అంటాడు, సరే మీరు నా అన్ని కండిషన్స్ ఒప్పుకున్నప్పుడు నేను మీ యొక్క ఒక్క కండిషన్ని ఒప్పుకోవడం ఏం పెద్ద కథ లేని సరే అని ఒప్పుకుంటాడు. ఏమైంది కండిషన్ చెప్పండి అంటే, నువ్వు అబద్ధం మాత్రం చెప్పకూడదు, ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం ఆడరాదు, ఇంకా పోను. అవి ఇంతే కదా, సింపుల్ అబద్ధమే కదా, అబద్ధం ఆడకుండా ఉండడం ఏముంది, నా పని నేను చేసుకుంటా అని చెప్పి హ్యాపీగా వాడు పోతాడు. పోయి సారాయి దుకాణం దగ్గర పోయి సారాయి తాగాలని పోతాడు. సారాయి తాగే ముందు ఆలోచిస్తాడు, ఇప్పుడు నేను సారాయి తాగుతాను, రేపు పొద్దున్న మళ్ళీ నేను మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర పోయినప్పుడు అతను అడిగితే నేను ఏం చెప్పాలా, సారాయి తాగినానని చెప్పాలా, తాగలేదని చెప్పాలా, అబద్ధం చెప్పకూడదు కదా. సరే చెప్పి ఆలోచించి తర్జన భర్జన చేసి అక్కడి నుంచి పక్కకు వస్తాడు తాగకుండా. మళ్ళీ వ్యభిచార గృహం దగ్గరికి పోతాడు, వ్యభిచారం చేయాలని తన కోరికని తీర్చుకోవడానికి. ఆడపోతాడు. త-, సరే నేను వ్యభిచారం ఇప్పుడు చేస్తాను, తర్వాత మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం రేపు పొద్దున ఉదయం అడిగినప్పుడు నేను చేయలేదని చెప్పాలా, చేసినానని చెప్పాలా, అబద్ధం చెప్పకూడదు కదా, నేను ముందు ఎట్లా చెప్పుకోవాలా అందరి ముందర వ్యభిచారం చేసినానని. సరే తర్జన భర్జన పడి ఆ పని కూడా చేయకుండా పక్కకు వస్తాడు. మళ్ళీ అర్ధరాత్రి తర్వాత దాటిన తర్వాత బాగా రెడీ అయిపోయి దొంగతనానికి రెడీ అయిపోతాడు. ఇంకా గేట్ దుంకి పోయి దొంగతనం చేసేది ఒకటే రెడీ, ఆల్రెడీ ఉదయం నుంచి స్కెచ్ చేసి ఉంటాడు, ఏ ఇంట్లో దొంగతనం చేయాలా ఏమి అన్నీ స్కెచ్ చేసుకుంటాడు. రాత్రి కోసం వెయిట్ చేస్తాడు. రాత్రి దొంగతనం చేసే సంకల్పంతో ఇంటి దగ్గర పోతాడు. ఏ ఇంటిలో అయితే దొంగతనం చేయాల్సిందో ఆ ఇంటి దగ్గర పోతాడు. పోయేది ముందు మరీ అతనికి ఆలోచన వస్తుంది, నేను ఇప్పుడు దొంగతనం చేసుకుంటాను, దోచుకుంటాను, సరే రేపొద్దున మళ్ళీ మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం అడిగినప్పుడు ఎలా చెప్పాలి, నేను అబద్ధం చెప్పాలన్నా, అబద్ధం చెప్పకూడదని మాట ఇచ్చినానే, సరే తర్జన భర్జన పడి ఆ పని కూడా చేయకుండా వస్తాడు. ఇలా నాలుగు పెద్ద పెద్ద పాపాలు, సారాయి, వ్యభిచారం, జూదం, ఆ, దొంగతనం, ఇలాంటివి ఏవి ఆ నాలుగు పనులు చేయకుండా వచ్చి ఆ, ఒక రోజంతా అలా గడిచిపోతుంది. నెక్స్ట్ డే మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి కలిసినప్పుడు మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం అడుగుతారు, ఎలా గడిచింది నీ రోజు అని, ఎలా గడిచింది నీ జీవితం ఇరవై నాలుగు గంటలు అంటే, అప్పుడు ఆ వ్యక్తి అంటారు, నేను చిన్న కండిషనే కదా అని ఒప్పుకున్నాను అల్లా మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం, కానీ ఆ చిన్న కండిషన్ వల్ల నేను అన్ని తప్పుల నుంచి ఈరోజు బయటపడ్డాను, కాబట్టి నేను సంపూర్ణంగా మీ రోజు నుంచి మీ మీపై విశ్వాసం తెస్తాను, సంపూర్ణ విశ్వాసిగా నేను మారుతున్నానని చెప్పి ఆయన మళ్ళీ కల్మే షహాదత్ పఠించి స్వచ్ఛందంగా ఇస్లాంలోకి రావడం జరుగుతుంది.
ఇలా అబద్ధం అనేది మనం చిన్న తప్పుగా భావిస్తాం, కానీ అబద్ధం ప్రతి చెడుకి రహదారి, అక్కడి నుంచే మొదలవుతాయి. కాబట్టి మనము మన జీవితంలో అబద్ధం ఆడకుండా చూసుకోవాలి. తమాషాకైనా అబద్ధం ఆడకూడదు. కాబట్టి కొన్ని విషయాలను అల్లాహ్ తఆలా కొన్ని పనుల్ని నిషేధించాడు, వాటిని చెయ్యకండి. ఇలా ఎన్నో విషయాలను అల్లాహ్ తఆలా నిషేధించాడు. ఇవన్నీ ఇప్పుడు నేను ఇచ్చిన పాపాలన్నీ నిషేధించిన కార్యాలే. వడ్డీకి ఇయ్యకూడదు, తీసుకోకూడదు. వడ్డీ రాసేవాడు కూడా మీరు విన్నారు ఇందాక, వడ్డీకి ఇవ్వడము నేరమే, తీసుకోవడము నేరమే. నువ్వు ఇవ్వలే, తీసుకోలే, సాక్షులుగా ఉన్నావు, అది కూడా నేరమే. సాక్షులు కూడా లేవు, ఓన్లీ రాసి ఇచ్చినావు, మాకు చదువు రాదు నువ్వు రాసి అని, అది కూడా నేరమే. వాడు కూడా వడ్డీ తీసుకున్న వాడితో సమానం, వడ్డీ ఇచ్చేవాడితో సమానం. ఆ పాపంలో భాగం నీకు కూడా. కాబట్టి ఇలాంటి విషయాలు అల్లాహ్ తఆలా ఎన్నో నిషేధించినాడు, వాటికి దూరంగా ఉండాలి. కొన్ని పనుల్ని నిషేధించాడు, వాటిని చేయకుండా ఉండాలి. కొన్ని హద్దుల్ని ఏర్పరిచాడు, వాటిని మీరకండి. అల్లాహ్ తఆలా కొన్ని బౌండరీస్, కొన్ని హద్దుల్ని నిర్ణయించాడు, ఆ హద్దుల్ని దాటి మనం పోకూడదు. మన పరిధి ఎంతవరకు అంతవరకే ఉండాలి. దానిలో రంధ్రాన్వేషణ చేస్తూ కొన్ని హద్దుల్ని దాటి ప్రవర్తించకూడదు. మనం మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం కొన్ని విషయాల్ని బోధించినాడు, వాటి వరకే. అల్లాహ్ తఆలా కొన్ని విషయాలు చెప్పాడు, వాటి వరకే, అంతవరకు బోధించినారు, అంతవరకే మనం విశ్వాసం తేవాలి. కానీ దాన్ని దాటి మనం మాట్లాడకూడదు, దాన్ని దాటి మనం ప్రవర్తించకూడదు. కొన్ని హద్దులు ఉన్నాయి, ఆ హద్దుల్ని దాటి మనము హద్దుల్ని మీరకూడదు. అలాగే కొన్ని విషయాల పట్ల మౌనం వహించాడు అల్లాహ్ తఆలా. ఇది విస్మరణ వల్ల మటుకు కాదు. అల్లాహ్ తఆలా కొన్ని విషయాలు చెప్పకుండా కొన్ని విషయాల పట్ల మౌనం వహించాడు, అది విస్మరణ వల్ల మటుకు కాదు. దైవం కావాలనే మౌనం వహించాడు. అల్లాహ్ యొక్క ప్రవక్త కూడా కొన్ని విషయాల్లో కావాలనే మౌనం వహించారు. అది విస్మరణ వల్ల అయితే కాదు, కావాలనే వాళ్ళు అలా చేశారు. దాంట్లోనే మనకు ఉపయోగం ఉంది. కాబట్టి దానిలో మనం రంధ్రాన్వేషణ చేయకూడదు. కొన్ని విషయాలు తవ్వే కొద్దీ ఏమవుతుందంటే మనం ఇరుక్కపోతాం. యూదుల సంఘటన ఒకటి గుర్తుంది కదా, యూదులు ఎక్కువగా ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ పోయి లాస్ట్కి వాళ్ళు తవ్వుకున్న గోతిలో వాళ్ళే పడతారు.